ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాజమహేంద్రవరంలో ఒక పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఇది ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాని గురించి ఇవన్నీ కూడా ఏదైతే స్టేజ్ కానీ, లైటింగ్ కానీ, సౌండ్ సిస్టమ్స్ కానీ వీటన్నిటిని మీద కూడా నేను, మాజీ శాసనమండలి సభ్యులు కందుల దుర్గేష్ గారు, అలాగే ఇతర టీంతో కలిసి ఇవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది, పరిశీలించడం జరిగింది, ఏ విధంగా ఆర్గనైజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి కవాతుకి ఆనాడు మీ అందరికీ తెలుసు ఎన్ని లక్షల మంది వచ్చారు. ఈసారి ఎన్నికల సమరానికి శంఖారావం పూరించే సమయంలో ఇంకెంతమంది ఉంటారనేది మీ అందరికీ తెలుసు. ఉన్న దాంట్లో ఈ స్థలాన్నే ఎంపిక చేసి ఇది సెంట్రల్ ప్లేసు రాజమహేంద్రవరానికి, అలాగే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్సే కానీ ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లాలు విశాఖపట్నం కానీ ఇటు కృష్ణా కానీ నుంచి కూడా జన ప్రజలందరూ కూడా తరలివచ్చే అవకాశం ఉంది. ఇది ఎన్నికల సమరానికి నాందిగా మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఇవాళ తన యొక్క మేనిఫెస్టో విషయాలు నిన్న నర్సరావుపేటలో మళ్ళీ ఒకసారి ఉద్ఘాటించారు. ఇక్కడ నుంచి మళ్ళీ మేనిఫెస్టో కానీ మిగతా అంశాలు కానీ పార్టీ టికెట్లు కానీ ఎవరెవరికి పోటీలో నిలబడతారన్న ఉద్దేశం కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి నోటమ్మడే మనం.